ఆ, అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న, మాది తూర్పు వీరాయపాలెం.
ఏ ఊరన్న మీది? ఈ ఊరేనన్నా? అన్నా, మన జగన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందన్న?
చాలా దారుణంగా ఉందయ్యా.
ఉమ్.
గిట్టుబాటు ధరలు లేవు, ప్రతి ఒక్కటి రేట్లు పెరిగిపోయినాయి. నిత్యావసర సరుకులు ఎంత అంటే అంత రేట్లు పెంచేశారు.
ఉమ్.
ప్రతి ఒక్కటి రూపాయి అనేది వంద రూపాయలు పెంచి నూకినారు. ఇటేం పది రూపాయలు ఇచ్చి ఇక్కడ వంద రూపాయలు నొక్కేస్తున్నారు. ధాన్యం రేటు లేదు, కరెంట్ ఛార్జీలు పెరిగిపోయినాయి.
మరి
చాలా ఇబ్బందిగా ఉంది. చదువుకునే పిల్లలకు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కట్టుకోవడానికి ఫీజులు కూడా ఇబ్బంది పడుతున్నారు. రైతులకు రేట్లు లేక, ధాన్యాలకు రేట్లు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు.
మరి మన వైసీపీ నాయకులు ఆ, ఈ కరెంటు బిల్లు కానీ, ఈ పెట్రోల్ రేట్లు కానీ, నిత్యావసర వస్తువులు మొత్తం కేంద్రానికి సంబంధించింది, మాకు సంబంధించింది కాదని వైసీపీ నాయకులు ప్రచారం చేశారన్న మన ఏపీలో. దానిపై మీ అభిప్రాయం ఏంటి?
కేంద్రం చేసేదేముంది, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి అయినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అంతే కదా, కేంద్రానికి ఏం సంబంధం?
మన జగన్ రెడ్డి గారికి ఈ- ఈ ప్రభుత్వానికి సంబంధమే లేదు, ఓన్లీ కేంద్ర ప్రభుత్వం అందే అంటున్నారు. రేట్లన్నీ జగన్ రెడ్డి ఏం పెంచలేదంట.
పెంచకుండా ఇప్పుడు ప్రతి ఒక్కరికి జనాలను ఎవరు నాన్నగా ఇంకో ఇద్దరు ముగ్గురు అడగండి, ఎట్లా పెరిగినాయో పెరగలేదు, రేట్లు ఎందుకు పెరగలేదు?
ఉమ్. ఉమ్.
ప్రతి ఒక్కటి నూనె ఎంత, నూట యాభై రూపాయలు నూనె.
ఉమ్.
మామూలుగా ఈ చిన్న చిన్న ఉల్లిగడ్డలు అంతా నూట యాభై రూపాయలు ఆ ఉల్లిగడ్డలు ఉన్నాయి. రేట్లు ఎందుకు పెరగలేదు?
పోయిన ప్రభుత్వంతో పోల్చుకుంటే ఎంతవరకు పెరిగాయన్న?
సగానికి సగం పెరిగిపోయినాయి రేటు.
ఉమ్.
అప్పుడు డెబ్బై రూపాయలు ఉంటే ఇవాళ నూట యాభై రూపాయలు రేట్లు పెరిగిపోయినాయి. అప్పుడు కరెంటు బిల్లు ఎంత వచ్చేది? డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు కరెంటు బిల్లు. ఇవాళ ఎంత వస్తుంది? ఒక్కొక్కరికి ఏడు వందలు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు. మాకైతే పదివేలు వచ్చింది బిల్లు, కరెంటు బిల్లు పదివేలు వచ్చింది.
ఈ రోడ్లు ఎలా ఉన్నాయన్న?
రోడ్డు చాలా ఘోరంగా ఉన్నాయండి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో, మంత్రి గారు సిద్ధారామరావు గవర్నమెంట్లో ప్రతి ఒక్క రోడ్డు వేసినారు.
ఉమ్.
ఇవాళ ఒక చిన్న ఒక తట్ట మట్టి కూడా ఇలా గుంతలో
మరి మన జగన్
ఏడన్నా ఒక సైడ్ కాలో కూడా కట్ల.
మరి మన జగన్ రెడ్డి గారు వంద శాతంలో మన జగన్ రెడ్డి గారు వంద శాతంలో నేను తొంభై తొమ్మిది శాతం చేశాను అంటున్నారే.
కదిలిస్తే నేను పింఛను ఇస్తున్నాను, అది ఇస్తున్నాను, ఇది ఇస్తున్నాను అంటున్నాను. ఎక్కడ చేశాడు? మేము కాదు, ప్రజలను అడగండి.
ఉమ్.
ఎక్కడైనా ఏదైనా ఒక సైడ్ కాలో కానీ, ఏదైనా ఒక రోడ్డు కానీ, ఇంకేదన్నా ఇంకోటి కాదిలిస్తే నేను పింఛను ఇచ్చినా నేను పింఛను ఇచ్చినా అంటాను. పింఛను ప్రతి పది పోయిన గవర్నమెంట్లో కూడా పింఛను ఇచ్చినారు.
ఉమ్.
ఆయనే రెండు వేలు ఇచ్చిపోయాడు. నువ్వు ఎక్స్ట్రా ఇచ్చింది ఏం లేదు, రెండు వందల యాభై రెండు వందల యాభై ఇచ్చుకుంటా వచ్చావు. నువ్వు ఎక్స్ట్రా నువ్వు ఇచ్చింది ఏముంది? రెండు వందలు పెంచింది వెయ్యి రూపాయలు చేశాడు, వెయ్యి రూపాయలు రెండు వేలు చేశాడు పోతా. ఇవాళ నువ్వు చేసింది రెండు వందలు రెండు వందలు పెంచుకుంటా ఇప్పుడు వచ్చి రెండు మూడు వేలు ఇస్తున్నావు.
పింఛను సక్రమంగా అందుతుందన్న?
ఏం మాకేమో కొంతమందికి అందట్లా, కొంతమంది తీసేస్తున్నారు రాజకీయ పరంగా.
ఉమ్.
వైసీపీ వాళ్ళకే ఇచ్చుకుంటున్నారు కానీ tdp తరపు వాళ్ళకి ఎవరికి ఇవ్వట్లా.
ఉమ్. ఈ అమ్మఒడి ఈ పథకాలు ఎలా ఉన్నాయన్న?
అమ్మఒడి ఇద్దరు కన్నారు, ఒక తల్లికి ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకి ముగ్గురు పిల్లలు ముగ్గురికి ఇస్తామన్నారు. ఇవాళ ఒక్క పిల్లోడికి తప్పితే ఇస్తున్నారు. అది కరెంటు బిల్లు ఎక్కట వస్తే ఇవ్వట్లా, కట్ చేస్తున్నారు.
మరి ఇదే ప్రశ్న మరి వైసీపీ నాయకులను అడిగితే జగన్ గారు ఒకరికే ఇస్తా అన్నారు, ఇద్దరికైతే ఇవ్వనన్నారు అని చెబుతున్నారు.
ఒకరికి ఇచ్చేది ఏముంది? ప్రూఫ్స్ భారతమ్మ చిత్తూరు కడప జిల్లాలో పులివెందుల్లో భారతమ్మే చెప్పింది, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని.
ఉమ్.
ఇవాళ కాదంటే అటుకుద్ది వాళ్ళ వీడియోలు కూడా ఉన్నాయి.
ఉమ్.
కరెంట్ బిల్ రేట్లు ఎలా ఉన్నాయన్న? కరెంట్ బిల్ రేట్లు ఎలా ఉన్నాయి?
కరెంటు బిల్లు ఏముంది, ఇప్పుడు నెల వచ్చేసి ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, పదకొండు వందలు బిల్లు వస్తున్నాయి. ఆ రోజు డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, నూట పది రూపాయలు బిల్లు కట్టుకునేవాళ్ళు.
అన్న, మన ఆంధ్రప్రదేశ్లో రాజధాని ఎంతవరకు డెవలప్మెంట్ అయింది?
ఎక్కడైందన్నా అసలు మూడు రాజధానులని విజయవాడ అన్నారా, మళ్ళీ అటు తడే వైజాగ్ అన్నారా, కర్నూలు అన్నారా, ఇప్పుడు లాటికి మళ్ళీ హైదరాబాద్ అంటున్నారు.
అసలు అయిందా? మూడు రాజధానులు చేసి మూడు
ఇవాళ చదువుకునే పిల్లలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. చదువుకొని లక్షల లక్షలు ఖర్చు పెట్టి చదువుకొని ఇవాళ హైదరాబాదు, వైజాగ్, అటు బెంగళూరు, ఢిల్లీ పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయి చదువుకోవాల్సి వస్తుంది, చెన్నై. ఇలా అంత అవసరం ఏముంది? అదే మన రాష్ట్రంలో మన రాజధాని డెవలప్ అయ్యి ఉంటే మన పిల్లలు అక్కడ దూరం పోవాల్సిన అవసరం లేదు కదా. ఇక్కడ మన రాష్ట్రంలో చదువుకుని మన జాబులు చేసుకునేవాళ్ళు కదా.
మరి వైసీపీ నాయకులను అడిగితే రాజధాని రాండి బిల్డింగ్లు లేపామంటున్నారు.
అక్కడికి పోతే గబ్బుతం చెట్లు మొలిచున్నాయి. ఆ రోజు బిల్డింగ్లు సుమారు డెబ్బై ఐదు ఎనభై పర్సెంట్ పూర్తయితే ఇవాళ అక్కడికి పోయి చూస్తే అప్పటికి ఇప్పటికి అది ఏదో పిచ్చి చెట్లు ఒక అడవిలు కొండల్లాగా ఉన్నాయి. ఇవాళ ఇవాళ అడవిలు కొండలు పోసిన రోడ్లే టిప్పర్లు పెట్టి ఎత్తేసుకుంటున్నారు, అక్రమం చేస్తున్నారు మైనింగ్, మట్టి మైనింగ్.
మట్టి అంతా లేపు దిగినారు.
ఓకేనా, thank you.